బహు ధైర్యము పొందుకునిరి. Wait a Minute ప్రోగ్రాంలో వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, ప్రీవియస్ ఎపిసోడ్స్లో అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు నేను పైకెత్తి అక్కడ జరిగిన విషయం అంతా కూడా నేను వర్ణించాను. మరలా ఒక మారు క్రొత్త ఎపిసోడ్ కనుక రెండు మాటలు. ఏం జరిగిందంటే, అక్కడ యేసు ప్రభు వారి నామమున పుట్టిక నుండి అవిటివాడు అక్కడ దేవాలయం దగ్గర కూర్చుని ఉంటే, దేవాలయం గేటు దగ్గర కూర్చుని ఉంటే, పేతురు యోహాన్లు అతన్ని తేరు చూచి వాడు అలా చూస్తుండగా చేయి పట్టుకుని యేసుక్రీస్తు వారి నామమున నువ్వు పైకి లే అని పైకి లేపేశారు. బాగైపోయాడు. అస్టౌండింగ్ మిరకల్ అంటే బహు అద్భుతమైనటువంటి అద్భుతం ఇది. అయితే ఇలా జరగగానే పేతురు మీద యోహాన్ల మీద విరుచుకు పడిపోయారు మత గురువులు, సద్దూకీయులు, పరిసయ్యులు. అయితే వీరిని జైల్లో కూడా పెట్టారు, జైల్లో కూడా పెట్టారు. మరుసటి రోజు పిలిచి వారు మాట్లాడకూడదు ఆ నామమున అని వారిని ఆటంకపరిచారు. మీ మీ పేరు లేకపోతే మీ మాట మేము ఆలకించటమా, లేకపోతే దేవుని మాట ఆలకించాలా, మీరు చెప్పండి అని తిరుగుబాటు చేసి వీళ్ళు కూడా మాటలు అన్నారు. అంటే మేము ధైర్యంతో ఆ నామాన్ని మాత్రం ప్రకటిస్తాం, ఎందుకంటే ఆ నామం ఒకటే మమ్మల్ని రక్షిస్తుంది అని అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం పేతురు గారు మాట్లాడతారు. ఆ నామంకి అధికారం ఇవ్వబడ్డది అని. కాబట్టి ఇంకేం చేయలేక ప్రజలందరూ తిరగబడతారేమో అని వారిని విడిపించేశారు. విడుదల పొందినటువంటి వీరు కామ్గా వెళ్లకుండా మళ్ళా యేసు ప్రభు వారి నామమున ప్రకటించుకుంటూ వెళ్ళారు. ఆ రాత్రి వారు ప్రార్థన చేస్తున్నారు. చేసినటువంటి ప్రార్థనలో, ప్రభా, మీ సేవకుడైనటువంటి యేసు ప్రభుల వారు వైపు మీ హస్తాన్ని చాపి స్వస్థపరచండి, స్వస్థపరచండి అని చెప్పి స్వస్థపరిచేటట్టు అడిగారన్నమాట. బహుధైర్యంగా మేము నిలవబడేటట్టు మమ్మల్ని ధైర్యపరచండి. వెంటనే దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడ జవాబిచ్చారు. ముప్పై ఒకటో వచనం ఏంటంటే, వారు ప్రార్థన చేసినటువంటి స్థలము కంపించింది. నంబర్ వన్ అంటే భూకంపం వచ్చింది. వారి ప్రార్థన ఎంత బలమైన ప్రార్థన చూడండి. రెండోది, వారందరూ కూడా పరిశుద్ధాత్మతో ప్రార్థన చేసిన వారందరూ కూడా నింపబడ్డారు పరిశుద్ధాత్మతో. హల్లెలూయా. మూడవది, బహుధైర్యముతో వారు దేవుని సువార్త ప్రకటించడం మొదలుపెట్టారు. మూడు విషయాలు జరిగాయి. బహుధైర్యముతో వారు ఇంకా వాక్యమును బోధించడం మొదలుపెట్టారు. పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. తర్వాత వారు కూడి ఉన్నటువంటి స్థలము కంపించెను.
It started shivering and quaking and shaking. కనుక దేవుని బిడ్డలారా, అనేకమైనటువంటి ప్రాంతాల్లో యేసు ప్రభుల వారు వారిని నమ్ముకున్నటువంటి వారి మీదకి యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించి సంఘాలు స్థాపించి ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో బహుధైర్యముతో వారి వాక్యం అనేక మంది ప్రకటిస్తూ ఉంటుండగా విమర్శ, అంతేకాదు అపోజిషన్, ఎదురు చాలా వ్యతిరేకత మొదలైంది. మీకు తెలుసు. మీరు చూసినటువంటి వీడియోలకి మీరు ఎంతో ప్రత్యుత్తరం ఇచ్చి ప్రార్థన చేస్తున్న వారు ఉన్నారు, విరాళాలు కలెక్ట్ చేసి పంపిద్దామని చూసేవారు ఉన్నారు. అయితే చాలామందికి తెలియనటువంటి విషయము, ఏ ప్రాంతం కొరకు మీరు విరాళాలు కలెక్ట్ చేసి ఏ ప్రాంతం కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారో, ఏ ప్రాంతమును గురించి మీరు విన్నారో, మీరు వీడియోలు చూసారో, ఇప్పుడు ఆ ప్రాంతంలో మీకు తెలియదు కదా, ఇంచుమించు మూడు వందల సంఘాలని కాల్చేశారు, ప్రజలందరినీ చెదరగొట్టేశారు. చాలామంది చాలామంది స్త్రీల్ని వారు మానభంగాలు చేశారు, చిన్నపిల్లల్ని అనేక మందిని చంపేశారు. ఇలాగా రకరకాలుగా తిరుగుబాటు వచ్చేస్తుంది, వచ్చేసింది. ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి గొప్ప రాజకీయ నాయకులు, ఆ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఆ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి వారు ప్రధానమంత్రి గారికి ఒకటే పార్టీ అట. అంటే పార్టీలు అయితే దురభిమాన పాపం అన్నమాట. అది రాజనీత క్వశ్చన్ మార్క్. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజల్ని కాపాడలేనటువంటి సమర్థుడు అసమర్థుడు మన దేవుడు కాదు. He is capable of protecting his own children. Yes, ఆయన పిల్లల్ని ఆయన కాపాడుకోగలిగిన సమర్థుడు. He is powerful. కానీ జరిగినటువంటి సంఘటన బట్టి రెండు మూడు విషయాలు మనం నేర్చుకోవాలి. ఏమనంటే, ఆది సంఘంలో జరిగినటువంటి సంఘటనలు ఇప్పుడు కూడా జరగటం మొదలయ్యాయి. Number one. Number two, అక్కడ వారు ఎలా ప్ర ప్రత్యుత్తరం ఇచ్చారో మనం కూడా అదే చెయ్యాలి. నంబర్ టూ అంటే ఏం చేయాలి? ఏం చేయాలండి? ప్రార్థన. మూడోది, ఆది సంఘంలో జరిగినవే ఇప్పుడు కూడా మళ్ళా జరుగుతాయి. అంటే అక్కడ గొప్ప ఉద్యమం స్టార్ట్ అయింది.
గొప్పగా అనేక మంది సంఘాల్లోకి వచ్చారు, కానీ సంఘం ఎండిపోలేదు. ఒకవేళ ఇలాంటి మతాశక్తులు కలిగిన వారు, మతాశక్తి కలిగిన వారు ఒకవేళ క్రైస్తవుల్ని నిర్మూలన చేయాలనుకుంటే క్రైస్తవత్వం ఎప్పుడో నిర్మూలన అయిపోయి ఉండేది. ఎందుకంటే ఇంతకన్నా బహుభయంకరంగా హిట్లర్, హలో హిట్లర్ హిట్లర్ అన్నటువంటి వ్యక్తి యూదుల్ని అనేక రీతులుగా చిత్రహింస చేసి వాళ్ళు హతమార్చేసి దేశదిమ్మర్లుగా చేశారు, చెదరగొట్టేశాడు అతను. అతనే కాదు, రోమా సామ్రాజ్యం చేసింది, నెబుకద్నెజర్ అన్నటువంటి రాజు చేశాడు. క్రైస్తవుల్ని భయంకరంగా రోమా సామ్రాజ్యం చక్రవర్తులు చాలా భయంకరంగా హింసించారు. క్రైస్తవుల్ని తారులో ముంచి వాళ్ళని వుడెన్ పోల్స్, ఎలక్ట్రిక్ పోల్స్ లాగా ఆ పైన వారిని వేలగట్టి మంట పెట్టేసేవాడు. రాత్రుళ్ళు వాళ్ళు వెలుగుతూ ఉంటే స్ట్రీట్ లైట్లుగా పనిచేస్తారని నీరో చక్రవర్తి చేసినటువంటి బహుభయంకరమైనటువంటి హింస. వాళ్ళందరూ చరిత్రలోంచి చెరిగిపోయారు, కానీ క్రైస్తవత్వాన్ని ఏమీ చేయలేకపోయారు. ఇంకా దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి అవకాశమని గమనించుకుందాం. గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. అద్భుతాలు, మహత్కార్యాలు, స్వస్థత కార్యాలు అనేక దేశాల్ని తాకబోతున్నాయి. దేవుని ఆత్మ కుమ్మరించబడబోతుంది. అంటే ఏం జరగబోతుందంటే గొప్ప ఉద్యమం దేవుడు రేపుతున్నారు. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, తప్పిపోయినటువంటి యూదులలో ఒక తెగ, కొన్ని కుటుంబాలట ఏ ప్రాంతాన్నైతే హింస హింసించి చంపేస్తున్నారో వారు ఆ తెగకు సంబంధించిన వారట. వారందరూ ఏం చేస్తున్నారంటే ఆ ప్రాంతాన్ని విడిచి ఏరోప్లేన్లు ఎక్కి వారు ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అక్కడ నూతనంగా యూదులుగా స్థాపించబడాలని. కనుక ఇది Bible లో ఉన్నటువంటి ప్రవచనాలు. ప్రవచనాలు నెరవేరుతున్నాయి. ఇజ్రాయెల్ దేశం మరలా తిరిగి స్థాపించబడ్డది. ఏ ఇజ్రాయలీలను చెదరగొట్టాడో హిట్లర్ అది చేయలేకపోయాడు అనమాట. చాలామందిని చంపాడు, కానీ ఇజ్రాయెల్ దేశం నిర్మూలం అవ్వలేదు. ఈ రోజు కూడా నిలవబడ్డది. దేవునికి మహిమ కలుగునుగాక. వారు యూదులు, క్రైస్తవులు వేరే కదండి. యేసు ప్రభులు వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి వారు కనుక మనల్ని కాపాడేవాడు కొనకడు, నిద్రపోడు. గొప్ప ఉజ్జీవాన్ని ఆయన ప్రారంభిస్తూ మంట పెట్టడం మొదలు పెడుతున్నారు. అందుకే దేవుని బిడ్డలారా, కడవరి దినాల్లో అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఆఖరు వచనాలు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో అయ్యలారా అని పేతురు బోధిస్తూ, ఇవి కడవరి దినాల్లో జరగబోయే విషయాలు యోవేలు ప్రవచించాడు.
ఆయన ఏమన్నాడంటే, ఇన్ the last days, ఆ ఆఖరి దినాల్లో, కడవరి దినాల్లో దేవుడు ఆయన ఆత్మని కృమ్మరిస్తానని వాగ్దానం చేశారు. మీరు చూసేది అదే అని పేతురు మాట్లాడిన మాట ఇప్పుడు మరలా ఏమవుతుందంటే రిపీట్ అవుతుంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఆత్మ కృమ్మరించబోతున్నారు. మనం సిద్ధంగా ఉందాం. దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ పనిలో ఉన్నా నువ్వు కూడా ఆయన ఆత్మతో తాకబడబోతున్నావు, నింపబడబోతున్నావు. నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చూస్తున్నారు, చూడబోతున్నారు. అంతేకాదు, మన దేశము కదిలించబడబోతుంది. పునాదులతో సహా పికిలిస్తున్నారు దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ విమర్శించే విమర్శాత్మకులు, అంతేకాదు విమర్శనాత్మకులు, అంతేకాదు ఇంకా హింసించే హింసాత్మకులు నిర్మూలం అయిపోతారు. మనం వారు నిర్మూలం అయిపోవాలని అడగొద్దు. వారిని దేవుడు పళ్ళు విరగ్గొట్టాలని, కాళ్ళు విరగ్గొట్టాలని ప్రార్థన చేసే ప్రార్థనలు తప్పు, తప్పుడు ప్రార్థనలు. అందుకే ఈరోజు ప్రార్థనలో ప్రభ వారు తెలియక చేస్తున్నారు, క్షమించండి అని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభ, యావత్ భూమి మీద క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, మీకు తెలుసు. ఒక్క దేశం కాదు ప్రభ, అనేకమైన దేశాలు మీకు తెలుసు. ఒక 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 క్రమానికి సంబంధించినటువంటి దేశాలు ఇవి. అవి ఏమనగా North Korea, China, Russia, Pakistan, Afghanistan, Bangladesh, Nepal, Iran, Iraq, Syria, Turkey, Venezuela, Nicaragua, Colombia, Chile, Argentina, Mozambique, Nigeria. అక్కడ ఆగుతున్నాను, ఒక పేరు నేను చెప్పడం లేదు. బర్మా, వియత్నాం. ఈ దేశాలన్నీ కూడా నాయన క్రైస్తవులకి వ్యతిరేకంగా హింసిస్తున్నారు గవర్నమెంట్లు. కనుక నువ్వు నాకిచ్చిన అధికారమును బట్టి Jesus Christ వారి నామంలో ఆ గవర్నమెంట్లన్నింటినీ కూడా కూలిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. In the name of Jesus. ప్రభా, ఆ దేశాల్లో ఉన్న ప్రజల్ని కనికరించండి, రక్షించండి. ప్రభా, ఆ దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవులు, యావత్ ప్రపంచంలో క్రైస్తవులు ఎక్కడెక్కడ ఉన్నా హింస పొందుతున్నటువంటి క్రైస్తవులు తమరు జ్ఞాపకం చేసుకుని కనికరించి ఆదరించమని, రక్షించమని, ఉజ్జీవపరచమని, మమ్మల్ని మా ప్రాంతాన్ని కూడా మీరు మర్చిపోవద్దని ప్రభా, ఆదరణ అవసరమైనటువంటి వారిని ఆదరించగలిగిన దేవుడు నువ్వు అక్కడవే. నీ కనికరము నిరంతరము ఉండును అని నూట ముప్పై ఆరో కీర్తనలో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకుంటూ మీ నామానికి మహిమా ఘనతా ప్రభావములు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.